అందరికి నమస్కారం అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మీడియా మేత్రీ అందరు కూడా నమస్కరిస్తూ ఈనాటి మీడియా సమావేశానికి ప్రధాన కారణం ఉద్దేశం ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో జరుగుతున్న పరిణామాలు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది నెలలు కావస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం మాటలే కానీ చేతలేం లేదు రెడ్ బుక్ రాజ్యాంగమాన్ని తీసుకొచ్చి అమలు చేస్తున్నారు కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రత్యేకత రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగించడం ఈ రాష్ట్రంలో గత తొమ్మిది మాసాలుగా విద్యార్థులు కావచ్చు విధికి కావచ్చు వైద్యానికి కావచ్చు వ్యవసాయానికి కావచ్చు సంక్షేమానికి కావచ్చు ఈ అన్నిటిని కూడా గాలికి వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయడం జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకరంగా మాట్లాడించడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ముందుకొచ్చి ప్రజల వచ్చి గళం ఇంపుతున్నారో ఆ గళాన్ని ఉక్కుపాదంతో అన్సేసే కార్యక్రమం ఎందుకంటే పోలీస్ వ్యవస్థ ఏ విధంగా తయారైపోయిందంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ మాట్లాడినా ఏం మాట్లాడినా ప్రజా సమస్యల్ని వాళ్ళ గొంతుకుతో వినిపిస్తే చాలు వారి మీద ఈ పోలీస్ ద్వారా అరాచకాలు పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే ఈ పోలీస్ వ్యవస్థ వాళ్ళ యొక్క పరిపాలనని పక్కన పెట్టి ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో ఆ పార్టీకి ఆ నాయకులకి కాపలాదారులాగా వ్యవహరిస్తున్నారు అందులో పరాకాష్టే నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్నేహితులు మాజీ మంత్రిబర్యుల శ్రీతులు కాకాని గోవర్ధర గారి మీద మన కేసు పెట్టడం ఆ కేసు పరాకాష్ఠ ఇదే ఎవరినో మెప్పించడానికి మరి ఈ మా ప్రజల తరపున మాట్లాడే ఈ గొంతుకి అనిషేదానికి ఈ జిల్లాలో గోవర్ధన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథం దొక్కుతా ఉంది గోవర్ధనుడి గారు భయపడట్లేదు గోవర్ధనుడి గారు ఎఫెక్టివ్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ జిల్లాలో పార్టీ నడిపిస్తా ఉన్నాడు ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుని ఎత్తి చూపెడతా ఉన్నాడు ఈ అన్యాయాల్ని గలెంపి మాట్లాడుతున్నాడు నిర్భయంగా మరి అలాంటి వాణ్ణి దుక్కితే అలాంటి వాళ్ళని అక్రమ కేసుల్లో ఇరికిస్తే మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారు మరి ఎవరైతే మాత్రం ఆయన్ని భయపెట్టాలని ఒక దురుద్దేశంతో మళ్ళీ నాలుగో ముద్దాయిగా గోవాద కనిపెట్టారు ఈకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకి మేలు చేయండి అయ్యా అధికారం ఇచ్చారు మీరు ఏదో చేస్తారని నమ్మి అధికారం ఇచ్చారు ఆ ప్రజలకి మేలు చేయండి ఆ మేలు చేయకుండా దోపిడీ చేసుకుంటూ దవర్జనాలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టు ప్రజల్ని తప్పుదోవ పడిస్తూ ప్రజల యొక్క దృష్టిని మలిచే కార్యక్రమాలని ఇక్కడైనా ఆపమని చెప్తాను మరి ఈ బెల్ షాప్ లో కూడా ఆయన మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అతను మాట్లాడితే కూడా భావ స్వాతంత్రం ముందు భావ స్వాతంత్రం వాటికు ఉంది మాట్లాడాడు పో నేను వదిలిపెట్టాడు ఈరోజు సిగ్గు లేకుండా ఎవడన్నా మామూలుగా ఇది జరిగిన తప్పుని తప్పుని చూపించినా కూడా కేసులు పెట్టి ఇచ్చే కార్యక్రమం ఇది మంచిది కాదు మీరు కాకాని గోవర్ధరెడ్డి గారి మీద పెట్టిన కేసు ఇప్పటికైనా విరమించుకోండి ఎందుకంటే ఉట్టుట్టి కేసులు పెట్టబాకండి మీరు ఉట్టుట్టి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే వ్యక్తి లేదు కాకాని గోవర్ధరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవ్వరు భయపడరు ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడి యొక్క ధైర్యం ఆయన అండ మాకు అందరికీ ఉంది ఆయన నాయకత్వంలో ఎలాంటి పోరాట కానీ సిద్ధమేం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా ఎవరు కూడా భయపడే ప్రగతి లేదు మీరు డే వన్ నుంచి కేసులు పెడుతున్నారు డే వన్ నుంచి ఇబ్బందులు పెడుతున్నారు ఆయన ఎవరు భయపడట్లా ఒకటే తారకానే మీకు ముఖ్యమంత్రి స్థాయిలో మీ నాయకుడు బయట వస్తే వచ్చే జనాలకి జగన్మోహన్ రెడ్డి గారి కాలు బయటపెట్టే వచ్చే జనాలకి చూసైనా సిగ్గు తెచ్చుకోండి ప్రజాభిమాన్ ఉప్పిగిపోతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అడుగు బయట వేస్తే జనం మీరు సెక్యూరిటీ ఇకపోయినా కూడా ప్రజలే సెక్యూరిటీగా వచ్చి చేస్తున్నారు అది ప్రజాభిమాని ఉన్న నాయకుడు ఒక చెరుస్మా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడికి అడిగింది ఆ చెరుస్మా అబద్ధాలు చెప్పి అధికారంలో రావడం తప్ప అది కూడా కూడగట్టుకొని అందరూ ఏకమై చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించగలిగారు మీరు ఈవీఎంలు పెట్టి మోసం చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ఓడించగలిగారు ప్రజల మనసులో ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు మా స్థానం స్థిరస్థాయిగా ఉంది ఎందుకంటే ప్రజలకి మేలు చేశారు ప్రజలకి మేలు చేశారు ఈరోజు కనబడతా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు కనబడతా ఉంది ప్రజల్లో ఈరోజు ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు అదే ఎంత పొరపాటు చేశామా జగన్మోహన్ రెడ్డి గారిని పోగొట్టుకున్నామే పాలిచ్చే బరి అన్ని దున్నుపంద తెచ్చుకు పెట్టుకున్నాము ఈరోజు అన్న దీంట్లో ఉన్నారు ఎందుకంటే మేలేసే వ్యక్తిని పక్కన పెట్టి మోసపోయిన మాటలకి మోసపోయాము ఏదో చేస్తారని వస్తే ఈరోజు ఇబ్బంది పడతామని రాష్ట్ర ప్రజలందరూ కూడా పెడతా ఉన్నారు అయినా కూడా చెప్పిన కార్యక్రమాలు చేయకుండా సిగ్గు వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలని చేస్తున్నారు మీకు ఇకనైనా తెచ్చుకోండి ఇకనైనా తెచ్చుకొని ప్రజలకి మేలు చేయండి అయ్యా మిమ్మల్ని అధికారం ఇచ్చారు మీరు ఏదో చేస్తారని నమ్మి అధికారం ఇచ్చారు ఆ ప్రజలకి మేలు చేయండి ఆ మేలు చేయకుండా దోపిడీ చేసుకుంటూ దవర్జనాలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టు ప్రజల్ని తప్పుదోవ పటిస్తూ ప్రజల యొక్క దృష్టిని మలిచే కార్యక్రమాలని ఇక్కడైనా ఆపమని చెప్తాను మరి ఈ బెల్ట్ షాప్లో కూడా హెచ్చు ఉన్నాయి ఖచ్చితంగా వాటి మీద పోరాటం మొదలు పెడతాం ప్రజల పక్షాన అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రజల పక్షాన నిలబడి కార్యక్రమాలు చేస్తానికి సిద్ధమవుతా ఉన్నా ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మద్దు నిద్ర వదిలి ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తానికి ప్రజలకి మేలు చేస్తానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటాను